ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. Giriprasad, ఎంత ఉంటుంది రేటు ఇవి? 1.40 చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా? 1.25 అడుగుతున్నారు. మరి నువ్వే అడుగున్నావు. 1.32 అయితే ఇస్తావు. మన ఊరేది? రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. గిరిప్రసాద్ అంట. ఇది 6 పళ్ళలో ఉందంట. లెఫ్ట్ సైడ్ది, అవతలది కడపల్లి వేస్తుందంట. గ్యారంటీ పని ఇట్లా పని కట్టుకొని చూసుకోవచ్చు అంటుండు. నెంబర్ చెప్పు సార్ నీది. 9121239178. ఇట్లా తిప్పు, అట్లే తిప్పు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే రాయన్పల్లి, పాన్గల్ మండల్, వ్యాపారం చేస్తుంటారు, వనపర్తి జిల్లా ఇల్లది. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. మలుపుకరాంగా.